ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత నిఖిల్ కావ్యకి సంబంధించిన ఒక పెద్ద ప్రోమో వేశారు కదా. దానిలో కావ్య నిఖిల్ విషయంలో అందరి నోళ్ళు ఒక్కసారి మూయించేసింది. మనం ఈ ప్రోమో స్టార్టింగ్ చూసినట్టయితే అందరూ కావ్యలో ఈరోజు వైల్డ్ కావ్య చూస్తారు, వైల్డ్ కావ్య, వాయిలెన్స్ కావ్య ఇలాంటివన్నీ చెప్పారు. అంటే ఏంటి, నిఖిల్ వస్తే వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ హాట్ గొడవ నడుస్తుంది, అంటే హాట్ అంటే హీటెడ్ డిస్కషన్ నడుస్తుంది అని స్టార్ మా వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెడదాం అనుకున్నారా లేకపోతే గొడవ అవుతుంది అనుకున్నారా, ఏదో ఒకటి జరుగుతుందని అనుకున్నారు. కానీ కావ్య మాత్రం ఎంత క్లీన్గా ఎంత చక్కగా మేనేజ్ చేసింది అంటే, నిఖిల్ బాగుందా అని కావ్యని అడిగితే, ఇక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్లో అయితే చెప్తాడు అంటూ మాట్లాడింది అనమాట. అంటే ఏంటి, చాలా రొమాంటిక్గా ఫన్నీగా ఒక పాజిటివ్ గానే చెప్పింది కానీ నెగిటివ్గా అయితే ఏం చెప్పలేదు. దానికి నిఖిల్ కూడా షాక్ అయిపోయాడు అనమాట. అంటే అబ్బా కావ్య నాకు రెస్పాన్స్ ఇచ్చింది అన్నట్టుగా అనమాట. సో ఎనీవేస్ మొత్తానికి అయితే మాత్రం కావ్యని నిఖిల్ని కలపాలి అన్న నేపంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెడితే అదేదో పెద్ద సీన్గా చేద్దాం అనుకున్నారు. కానీ అందరి అంచనాన్ని మాత్రం కావ్య తిప్పికొట్టింది. మొత్తానికి ఈ దెబ్బతో వీళ్ళిద్దరు కలిసిపోతే మాత్రం అంతకన్నా కావాల్సింది మరొకటి ఉండదు. నిజంగానే తగ్గేదేలే.